ఓం నమో నారాయణాయ. maghapuranam 30వ అధ్యాయం. మార్కండేయుని వృత్తాంతం. వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుని బడయుట మొదలగు వృత్తాంతములను వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుమని ఈ విధముగా చెప్పెను. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగా ఉండెను. 5 ఏళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నింటినీ పూర్తి చేసిరి. 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలనే అచిర కాలంలో సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలు పొందెను. అయినను మరుద్వతి మృకుండులు నిత్యమును మార్కండేయునకు, కుమార, నీవు పసితనమునందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్నలను పొందుచున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలగవలయను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును. నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధి అగును అని చెప్పుచుండెడివారు. అటులా 15 సంవత్సరములు గడిచిపోయినది. రోజు రోజుకు తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువగానున్నది. పరమశివుని వరప్రసాదమగు మార్కండేయుని జన్మదినోత్సవము చేయవలనని తలచి మహర్షులందరికూను ఆహ్వానం పంపారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకుండని ఆశ్రమమునకు వచ్చిరి. అందుకు మృకుండు ఆనందముంది అతిథి సత్కారములు చేసెను. మార్కండేయుడు వచ్చి పెద్దలందరికీ నమస్కరించాడు. అటులని వశిష్ఠునకు నమస్కరించగా ఆయన మార్కండేయుణ్ణి వారించినారు. అటుల చేసినందులకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరిట్లు విచారించుటకు కారణమేమి అని ప్రశ్నించెను. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడు కమ్ము అని దీవించితిరి కదా, అది ఎటులాగును? ఇతని ఆయుర్దాయము 16 ఏండ్లే కదా. ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుచున్నారు. పరమేశ్వరుడు ఇచ్చిన వరం ప్రకారం ఇతడు ఇంకొక సంవత్సరం మాత్రమే జీవించును అని చెప్పెను. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవివై వర్ధిల్లు అని దీవించినందున వారి వాక్కులు అసత్యముగులనని బాధపడి, దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారినే ప్రశ్నించిరి. వశిష్ఠులు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా, మనమందరమును ఈ మార్కండేయుని వెంట పెట్టుకొని బ్రహ్మదేవుని వద్దకు పోవుదము రండు అని పలికి తమ వెంట ఆ మార్కండేయుణ్ణి తోడ్కొని పోయేరి.
మునీశ్వరుల ఆగమనకు బ్రహ్మ సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటునకు విచారము వెళ్ళబుచ్చి కొంత తడవు ఆగి భయపడకుమని మార్కండేయుని దగ్గరకు చేరతీసి, పరమేశ్వరుడు ఈ బాలుణ్ణి దీర్ఘాయుష్మంతునుగా చేయునుగాక అని తన మనస్సులో శివుణ్ణి ధ్యానించెను. అంతటా మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదమును జరగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుణ్ణి సదా సేవిస్తూ ఉండుము, నీకు ఏ ప్రమాదము కలగదని ధైర్యము చెప్పి పంపివేసెను. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుణ్ణి సేవించి వచ్చెదను అనుజ్ఞ నిమ్మను కోరగా, మృకండు అతని భార్యయు కొడుకు యొక్క ఎడబాటునకు కడుగడు దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుణ్ణి విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరిరి. మృకండు కుటుంబ సహితముగా కాశీకి పోయి విశ్వేశ్వర ఆలయ సమీపమును వందు ఒక ఆశ్రమము నిర్మించెను. మార్కండేయుడు శివధ్యానపరుడై రాత్రింబవళ్ళు శివలింగము కడనే ఉండసాగెను. క్రమముగా అతడు 16వ ఏట ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు గొనితెమ్మని చెప్పగా, ఆ నిమిత్తమై వారు శివ సన్నిధితో ధ్యానము చేసుకొనుచున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ సమీపమందు నిలువలేకపోయిరి. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయిరి. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులను అగ్ని కణముల వలె బాధించెను. ఆ బాధకి ఓర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునకు చెప్పగా, యముడు ఆశ్చర్యపడి తానే స్వయముగా వచ్చి మార్కండేయునిపై కాలపాశమును విసిరెను. మార్కండేయుడు కన్నులు తెరచి చూచుసరికి యముడు అతని ప్రాణములను తీసుకొని పోవ సిద్ధముగా ఉండగా అతడు భయపడి శివలింగమును కౌగిలించుకొని ధ్యానించుసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందనను విని మహారౌద్రాకారముతో శివలింగమును చీల్చుకుని వచ్చి త్రిశూలముతో యముణ్ణి సంహరించి మార్కండేయుణ్ణి రక్షించెను. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలురు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుణ్ణి అనేక విధముల ప్రార్థించిరి.
కోపము చల్లార్చుకో మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. తమరు వరప్రసాదుడగు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువును ఇచ్చితిరి కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను. తమరు మార్కండేయును చిరంజీవిగా చేసితిరి. అందుకు మేమెంతయో ఆనందించుచున్నాము. కాని ధర్మపాలన నిమిత్తము యముడు లేకుండుట లోటు కదా. మరలా యముణ్ణి బ్రతికించమని వేడుకొనిరి. అంతటా ఈశ్వరుడు యముణ్ణి బ్రతికించి, యమా, నీవు నా భక్తుల దరికి రావలదు అని హెచ్చరించి అంతర్ధానమయ్యెను. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడు అయినందులకు మృకండు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస వ్రత ఫలితమే తన కుమారుణ్ణి కాపాడిందని నమ్మి ఈ మాఘమాస ప్రభావమును లోకులందరికీ చెప్పుచుండెను. ఇది maghapuranam 30వ రోజు పారాయణం సంపూర్ణం. ఈ రోజుతో మాఘమాస విశిష్టత, maghapuranam మొత్తం కూడా మనం పారాయణం చేసుకున్నామండి. ఇంతటితో maghapuranam పూర్తయింది. ఇలా నేను చేసే ప్రతి ఆడియోస్ మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవదత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది. ఇది నాదొక చిన్న సేవ మాత్రమే అండి. యూట్యూబ్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి అనేసరికల్లా వ్యూస్, సబ్స్క్రైబర్స్ అని చెప్పి మీకు వెంటనే ఆలోచన వస్తుందేమో అండి. అలా ఏమీ కాదు. ఎందుకంటే నేను వాట్సాప్లలో పెట్టినా ఎవరైనా అడిగినా కూడా డైరెక్ట్గా యూట్యూబ్ లింక్ కాకుండా MP3ఏ ఇచ్చేస్తుంటాను. ఎందుకంటే నాకు కావాల్సింది వినడం, స్వామి సేవ చేసుకోవడం. కొద్దిగా నాకు స్వామి ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ అందరికీ సహాయం చేసినట్టుగా నేను భావిస్తున్నాను. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు నా కుటుంబ సభ్యులకి, భగవంతుడికి, గురుదేవులకి, మీ అందరికీ కూడా, వింటున్న మీ అందరికీ కూడా, మీరందరూ వింటున్నారు కాబట్టి నాకు చేయాలన్న ఉత్సాహం కూడా వస్తుంది. భగవంతుడు నాకు ఇలాంటి అవకాశాన్ని ఇస్తున్నారు. యూట్యూబ్ అనేది కేవలం ఒక అన్ని దాచిపెట్టుకోవడానికండి. ఇప్పుడు మీరు ఇవన్నీ మళ్ళీ వినాలనుకోండి, ఎక్కడ చూస్తారు అని అంటే పలానా ఛానల్లో ఉంటుంది అని చెప్పడానికి. ప్రతి సంవత్సరం నేను అందుబాటులో ఉండొచ్చు, మీరు నాకు అందుబాటులో ఉండొచ్చు, లేకపోవచ్చు. అదే యూట్యూబ్ ఛానల్ తెలుసు అనుకోండి, మీరు ఎప్పుడంటే అప్పుడు మీరు వినొచ్చు అనమాట. మీకు ఏదైనా సందేహం వచ్చినా మళ్ళీ ఆడియోలో వినొచ్చు. నాకు కేవలం పుస్తకాలు చదవడం మాత్రమే వచ్చండి. పెద్దవారందరి కోసం, కళ్ళు లేని వారి కోసం, ఉద్యోగం చేసే వారందరి కోసం నా యొక్క ఈ చిన్న సహాయం. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అని కూడా ఎందుకు అంటున్నానంటే అండి, ఛానల్ అందరికీ తెలియాలంటే అందరు ఆ వ్యూస్ గినక అవి చూస్తే అందరికీ తెలుస్తుంది. చూసినా చూడకపోయినా నా వంతు సహాయం నేను చేస్తున్నాను. మిగతా వాళ్ళందరికీ కూడా, ఇలా ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా తెలిస్తే వాళ్ళు వింటారు అనేది ఒక చిన్న ఆశ, అంతే అండి. ఇవన్నీ మీరు మళ్ళీ వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది.
ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవంతునికి, తల్లిదండ్రులకి, గురువులకి, పెద్దలకి, మీ అందరికీ కూడా నా పాదాభివందనములు. స్వస్తి. మీ జీవని, ఖమ్మం.